Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో simple and tasty morning breakfast రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ పొంగనాలను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఎగ్ పొంగనాలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా పిల్లలకు అప్పటికప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ ఎగ్ పొంగనాలు ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా పిల్లలకు ప్రిపేర్ చేసి పెట్టచ్చు. మరి ఎగ్ పొంగనాలను ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఎగ్ పొంగనాలను ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకుని టూ ఎగ్స్ను పగలగొట్టుకుని వేసుకోవాలి. ఈ విధంగా టూ ఎగ్స్ను పగలగొట్టుకుని వేసుకొని రుచికి సరిపడా పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే రెండు గరిటెల దోశ పిండిని వేసుకోవాలి. మీ దగ్గర దోశ పిండి కనుక లేకపోతే బియ్యం పిండినైనా రెండు స్పూన్లు వేసుకొని వాటర్ వేసి పొంగనాల బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న దోశ బ్యాటర్ అలాగే ఎగ్స్ బాగా కలిసిపోయే విధంగా పొంగనాల బ్యాటర్ను ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పొంగనాల బ్యాటర్తో పొంగనాలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి పొంగనాల పెన్నాన్ని పెట్టుకొని పెన్నం వేడి అయ్యాక ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పొంగనాల బ్యాటర్ను పొంగనాల పెన్నంపై ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పొంగనాల పెన్నం మొత్తంలో కూడా ఈ విధంగా పొంగనాలన్నింటినీ వేసుకొని ఇలా మనం వేసుకున్న పొంగనాలను ఒకవైపు కాలనివ్వడం కోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు పొంగనాలను ఒకవైపు కాలనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత పొంగనాలు ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత పొంగనాలను రెండో వైపు కూడా తిప్పుకోవాలి. పొంగనాలను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా పొంగనాలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు పొంగనాలను వేయించుకుంటే పొంగనాలు మనకు ఈ విధంగా రెండు మూడు నిమిషాల తర్వాత రెండు వైపులా కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోతాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న పొంగనాలను స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ పొంగనాలు రెడీ అయ్యాయి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఎగ్ పొంగనాలు ఎలా ఉన్నాయో. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పొంగనాలను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఈ ఎగ్ పొంగనాలకు కాంబినేషన్గా టమాటా కెచప్తో అయినా సర్వ్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా పల్లీ చట్నీ కాంబినేషన్తో అయినా ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన ఎగ్ పొంగనాలను మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.